Jagtial శ్రీ కాసుగంటి నారాయణరావు డిగ్రీ కళాశాల అరవై వసంతాల పూర్తి. ఈ సందర్భంలో తొలి ప్రిన్సిపల్, కళాశాల వ్యవస్థాపకులు కొండలరావు తొంభై నాలుగు జన్మదిన వేడుకలు. జగిత్యాల శ్రీ కాసుగంటి నారాయణరావు డిగ్రీ కళాశాల అరవై వసంతాలు పూర్తయిన సందర్భంగా కళాశాల అభివృద్ధి కోసం చేయాల్సిన కార్యక్రమాలు, కళాశాల వ్యవస్థాపకులు మరియు తొలి ప్రిన్సిపల్ కొండలరావు తొంభై నాలుగవ జన్మదిన వేడుకలు హైదరాబాద్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. అమీర్పేట్లోని సిస్టర్ నివేదిత స్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కళాశాల పూర్వ విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ వేడుకల్లో శాసనమండలి సభ్యులు ఎల్ రమణతో పాటు మాజీ మంత్రులు రాజేశం గౌడ్, సుద్దాల దేవయ్య, కళాశాల భూదాత కాసుగంటి నారాయణరావు మనవడు న్యాయవాది కాసుగంటి లక్ష్మణ్ కుమార్, శాతవాహన యూనివర్సిటీ పూర్వ వైస్ ఛాన్సలర్ వీరారెడ్డితో పాటు పలువురు ప్రముఖులు, ప్రస్తుత కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అశోక్, పూర్వ విద్యార్థులు సిరిసిల్ల శ్రీనివాస్, ఎస్పీ సుబ్రహ్మణ్యం, సిహెచ్ ప్రభాకర్, మోర హనుమాన్లు తదితరులు పాల్గొని కళాశాల వ్యవస్థాపకులు మరియు తొలి ప్రిన్సిపల్ కొండలరావును ఘనంగా సన్మానించి విద్యారంగానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు జగిత్యాల డిగ్రీ కళాశాల ప్రారంభమై అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ సంస్థను యూనివర్సిటీగా లేదా స్కిల్ ఇండియా సెంటర్గా అభివృద్ధి చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కాలానుగుణంగా విద్యారంగంలో విద్యార్థులను మరింత ప్రగతిశీలమైన అవకాశాలు కల్పించే దిశగా ఈ నిర్ణయం ఎంతో మేలు చేస్తుందని వారు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎల్ రమణ మాట్లాడుతూ కళాశాల పూర్వ విద్యార్థిగా కళాశాల అభివృద్ధికి తమ వంతుగా సహకరిస్తామని, విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా స్కిల్ సెంటర్ ఏర్పాటుకు ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి విన్నవిస్తామన్నారు. ఈ వేడుకలు ఆనందోత్సాహాలతో సాగిపోయిన వేళ కొండలరావు గారి జీవితం, వారి సేవలు అందరికీ ప్రేరణగా నిలుస్తున్నాయని పాల్గొన్న ప్రతి ఒక్కరూ భావోద్వేగంతో తెలిపారు. అలాగే కళాశాల అభివృద్ధికి అరవై వసంతాలను వైభవంగా నిర్వహించడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను అందరి సహకారంతో చేయడానికి తన వంతుగా పూర్తి స్థాయిలో సహకారం అందించి జగిత్యాల కాసుగంటి నారాయణరావు కళాశాల పేరు నిలబెడతామని ఎమ్మెల్సీ ఎల్ రమణతో పాటు మాజీ మంత్రి రాజేశం గౌడ్ తదితరులు అన్నారు. అంతేకాకుండా కళాశాలకు ముప్పై రెండు ఎకరాలకు పైగా భూమిని దానం చేసిన శ్రీ కాసుగంటి నారాయణరావు విగ్రహాన్ని నెలకొల్పాలని ఆయన ప్రతిపాదించారు. అలాగే వారి కుటుంబాన్ని గౌరవించడం కళాశాల విద్యార్థుల బాధ్యత అని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
ఒక కాలేజ్ అంటే మంచి ఉపాధ్యాయుడు ఉండాలి, మంచి గ్రంథాలయం ఉండాలి, మంచి కార్యక్రమాలు నడవాలి. ఈ మూడు ఈ మూడు లేకపోతే కాలేజీ లేదు. ఎక్కడ.
ఆ విద్యా సంస్థ ద్వారా ఒకరు వైద్యురాలుగా, ఇంకొకరు న్యాయవాదులుగా, ఇంకొకరు బిజినెస్ మెన్లుగా, ఈ విధంగా రాజకీయ రంగంలో కూడా వివిధ రంగాలలో ఎదిగే విధంగా ఇచ్చినటువంటి ఆ సంస్థ అని చెప్పని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, ఆ సంస్థ నుంచి ఎదిగినటువంటి వాళ్ళలో మేము ఒకరుగా ఉండి జగిత్యాల ప్రాంత అభివృద్ధి కొరకు పెద్ద కొండలరావు గారు చెప్పినట్టుగా జన్మించినటువంటి తల్లిదండ్రులనే కానీ, ఆ నేలనే కానీ, ఆ ప్రాంతాన్నే కానీ ప్రేమించాలనేటువంటి ఒక సదాశయంతో ఇంతవరకు అనేక కార్యక్రమాలలో పాల్పంచుకొని ఆనాడు ఆ విధంగా విద్యా సంస్థలు ముందుకొస్తే దానికి అనుగుణంగా పెద్దలు రాజశేఖర్ గారు కానీ, పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, పెద్దలు సుద్దాల దేవయ్య గారిని, నా మిత్రుడైన సంజయ్ గారు కానీ, నేను అనేక మంది మేమందరం కూడా గతంలో స్వర్గీయ జగపతి జగపతిరావు గారు ప్రధానంగా నాకు రాజకీయంగా వారు గురువు. మొట్టమొదటి డెబ్బై ఆరు డెబ్బై ఏడులో ధర్మ ధర్మాది వెంకటేశ్వర గారి ఇంట్లో వారు ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు కార్యకర్తగా నేను వారి ప్రసంగాలు వింటుంటుంటే ఆ విధంగా మరి వారి కుటుంబం నుంచి వచ్చినటువంటి వారు కనుక ఒకవైపున విద్యాపరంగా, ఒకవైపున రాజకీయ పరంగా మనంతటి కుటుంబం సన్నిహితంగా ఉన్నటువంటి అవకాశం మాకు వచ్చింది. అయితే ఆ ప్రాంత అభివృద్ధిలో భాగంగా ఆనాడు మేము చదువుకున్నప్పుడు కేవలం ప్రభుత్వ పరంగా ఉండేటువంటి విద్యా సంస్థలలోనే అవకాశాలు ఉంటుండే చదువుకోవడానికి. ఆనాడు ఈ ప్రైవేటైజేషన్ ఉంటుంది నాకు తెలియదు, పెద్ద అవగాహన లేదు. కానీ ఎప్పుడైతే ఈ గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ ఈ పాలసీలు వచ్చినాయో మొత్తం కూడా సమూలమైనటువంటి మార్పులు వచ్చినాయి. ఆ మార్పులకు అనుగుణంగా ఎవరైతే వాడు అనుభవించుకున్నారో దానికి అనుగుణంగా ఆ ప్రాంతమే కానీ, ఆ సంస్థలే కానీ, ఆ వ్యక్తులు కానీ ఎదిగినటువంటి మనం స్పష్టంగా చూసినాం. ఒకసారి గమనించినట్టయితే అక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలకు తోడుగా నా వంతుగా నేను చేసినటువంటి కృషిలో భాగంగా నాకు అవకాశం వస్తే వ్యవసాయ సాంకేతిక కళాశాల మొట్టమొదటి నేను జగిత్యాలలో ఏర్పడడం జరిగింది. దానికి అనుగుణంగా మహిళ మహిళా డిగ్రీ కళాశాల, దానికి అనుగుణంగా నర్సింగ్ కళాశాల, ఇవి రోజు పెద్దలు కేసీఆర్ గారు మెడికల్ కళాశాల ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు పెద్దలు వీరారెడ్డి గారు చెప్పినట్టుగా ఈ రోజు మారినటువంటి పరిస్థితులలో ఏదైతే యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిందో తప్పకుండా నూటికి నూరు వరగా మా బాధ్యతగా మేమందరం ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని, సంబంధించినటువంటి కేంద్ర రాష్ట్ర మంత్రులను కలిసి, అధికారులను కలిసి ఈ సాధించుకునే విధంగా కూడా కృషి చేద్దామని చెప్పని ఆ ప్రాంత అభివృద్ధిలో మన యొక్క పాత్ర కూడా అవసరము, మన కృషి అవసరము.